ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా ధనుస్సు రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆదాయము పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం రెండు. ఈ యొక్క రానున్న సంవత్సరం పేరు శ్రీ పరాభవ నామ సంవత్సరం. అది మనకి ఉగాదితో ప్రారంభమైనప్పటికీ ఈ ఆంగ్ల సంవత్సరముని చాలామంది ఆచరణ చేస్తూ ఉంటారు. ఇప్పటి నుంచి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది మన ఫైనాన్షియల్ ఇయర్ అని మనం అనుకుంటాం కదా, అది ఎలా ఉంది అనేటువంటిది మనం అందరము కూడా పరిశీలన చేసుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరములో దృఢమైనటువంటి నిర్ణయాలని ధనుస్సు రాశి వారు తీసుకుంటారు. అలాగే ఈ నిర్ణయాలని తీసుకునేటువంటి సందర్భంలో శత్రువులని పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరితో కూడా శత్రుత్వం ఉండకూడదు. ఎటువంటి శేషము కూడా మనకి ఉండటము ద్వారా మళ్ళీ మనము జన్మనెత్తాల్సి వస్తుంది. కాబట్టి ఎవరిని కూడా ధనుసు రాశి వారు వీరు నా శత్రువులు అని మాత్రం అనుకోకండి. స్త్రీ పురుషులు ఎవరైనా సరే శత్రువులకి శత్రువులు లేకుండా ఉండటము చాలా గొప్ప విషయం. ఏదో మన మనం ఎవరికైనా శత్రువుగా ఉండొచ్చు, అది వారి ప్రారంధం, మనం పెట్టుకోవద్దు. దీని ద్వారా కొన్ని కొన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ధనుసు రాశి వారికి ఈ సంవత్సరము ద్వితీయ తృతీయ స్థానాలలో రాహు సంచారం ఉంటుంది, చతుర్థములో శని సంచారం ఉంటుంది, అష్టమంలో భాగ్యస్థానంలో గురు సంచారం ఉంటుంది, కేతువు అష్టమ భాగ్యస్థానాలలో సంచరిస్తూ ఉంటారు. దీని ప్రభావం చేత కొంత మగత నిర్ణయాలు ఉంటాయి. ఏ పని చేద్దామన్నా సరే కొంత సాగదింపు, దేనికి ఉత్సాహం లేకపోవటము, ఆ లాస్ట్ మూమెంట్కి కూడా ఉత్సాహం రాదు.
నిరుత్సాహపడటము, అపజయాలు అవుతాయి అనేటువంటి ఒక చెడు భావన మనకి రావటము, ప్రయత్న లోపము, కొన్ని కొన్ని అప్రయత్నముగా యాదృచ్ఛికంగా అంటారు కదా, అలా మనకి ఏదో కలిసి వచ్చినప్పుడు బాగానే ఉంటుంది, దానిని కూడా ఏదో సంతృప్తిగా పొందలేకపోవటము, కొంత ఇబ్బందికర వాతావరణము చేకూరటం ఉంటుంది. ఈ యొక్క తృతీయ స్థానములో రాహు సంచారం వలన వివాహం అయినటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ నూతనముగా కొంత సంసారములో జంజాటము, తరచూ ఏదో ఒక కొట్లాట, ఏదో ఒక భయము, వదిలిపెట్టి వెళ్ళిపోతారేమో, లేకపోతే వదిలించుకోవాలేమో, వదిలించుకున్నా కలుపుకోలేనటువంటి తత్వము, ఇవన్నీ ఉంటాయి. ఈ యొక్క సంసార విషయంలో మాత్రము గోచారము చెప్పినా, సదాచారము చెప్పినా, మన జన్మజాతకము చెప్పినా నేను మాత్రం మీకు ఒక సలహా ఇస్తున్నా. ప్రతి ఒక్కరము వివాహం చేసుకుంటాం, స్త్రీ పురుషులం. చేసుకున్న తర్వాత ఈ భార్యాభర్తలని వాళ్ళ జీవితం వాళ్ళని బతికే విధంగా మనం వాళ్ళకి సహకరించాలి. ప్రతిదీ మనం తెలుసుకుంటాం ద్వారా తల్లిదండ్రులు కానీ అత్తమామలు కానీ వారికి ఏదో ఒకటి స్పూన్ ఫీడింగ్ అంటారు కదా, చెడునో మంచునో మనం ఎక్కిస్తాం. ఇది వాళ్ళు తీసుకునే విధంగా ఉండట్ల. సమాజంలో చాలామంది విడిపోవటానికి ఇదే ఒక కారణమవుతుంది. కాబట్టి వాళ్ళు ఇండివిజువల్గా బతకటానికి, వాళ్ళు కష్టపడి పైకి రావటానికి మనము తోడ్పడాలి తప్ప నిరంతరము మనం వాళ్ళపైన నిఘా పెట్టి ఇవాళ ఎక్కడికి వెళ్ళారు, ఇవాళ ఏం జరిగింది, రేపు ఏం జరగబోతోంది, ఇలా అయితే కష్టము, నాకు అక్కడికి వెళ్ళాక ఫోన్ చెయ్యి, ఇవన్నీ మనం చెప్పకూడదు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళకి సాఫీగా సాగే విధంగా చూడాలి. ధనుస్సు రాశి జాతకుల్లో సంసారపరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు దయచేసి భార్యాభర్తలు ఇద్దరూ కూడా మీరు మీరు మాట్లాడుకోండి. మీరు ఒక నిర్ణయానికి రండి. మీ నిర్ణయాన్ని తప్పనిసరిగా పెద్దలు గౌరవిస్తారు. అంతే తప్ప మా అక్క చెప్పింది, మా అమ్మ చెప్పింది, మా మామగారు చెప్పారు, లేదా మా బాబాయ్ చెప్పాడు, మా అన్నయ్య చెప్పాడు అని ఈ సాకులు చెప్పద్దు. ఒకళ్ళు చెప్పారు అని మాత్రం మీరు ఏ నిర్ణయాన్ని తీసుకోకండి. అలా మీ ఇండివిజువల్ నిర్ణయంతో సంసారాన్ని నిలబెట్టుకోవచ్చు. అలాగే ఈ యొక్క ఇండివిజువల్ నిర్ణయముతో సంపదని కూడా వృద్ధి చేసుకోవచ్చు. వ్యాపారస్తులు కూడా సొంత నిర్ణయాలతో వ్యాపారం చేయండి. ఎవరినో పార్ట్నర్షిప్ను పెట్టుకుంటాం, ఎవరో అడిగి వాళ్ళు చెప్పిన తర్వాత నేను చేస్తాను అని మాత్రము ధనుసు రాశి వారు అనుకున్నారా నష్టపోతారు, సమయము వృధా, మీరు అనుకున్నది సాధించలేరు.
తిరిగి తిరిగి మళ్ళీ కిందకు వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వారు ఇండివిజువల్ నిర్ణయాలను తీసుకుంటానికి ఆలోచన చేయండి. ఈ రెండు వేల ఇరవై ఆరులో శుభ ఫలితాలను చూస్తారు. ఆరోగ్య విషయంలో కూడా భయము ఎక్కువగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఏదో అయిపోయింది, అమ్మో ఆయాసం వస్తుంది, అమ్మో నీరసంగా ఉంది, లేకపోతే నాకు ఏదో జరిగిపోతుంది అని మీరు భయపడిపోయి ఇప్పుడు ఎవరెవరికో చెప్పేసుకుని తొందరగా కొంత అనారోగ్య సమస్యలని కూడా పెంచుకుంటారు. భయపడకండి. ఇండివిజువల్ నిర్ణయాలు, సొంత నిర్ణయాలు. నాకు అంత తెలివితేటలు లేవండి, సొంత నిర్ణయాలు తీసుకునేంత బుద్ధి లేదు నాకు, అంత ఆలోచన జ్ఞానము లేదు అనుకుంటే తల్లిదండ్రులను అడగండి. అంతే తప్ప ఎవరిని పడితే వాళ్ళని అడిగి మీరు ఇబ్బంది పడి వారిని ఇబ్బంది పెట్టి వారు ఏదో తెలుసో తెలియకో చెప్పినటువంటి విషయాలని ఇంప్లిమెంట్ చేసుకుని కష్టపడకండి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి చాలా లాభం ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ధనము బాగా కలిసి వస్తుంది. వాక్చాతుర్యం చాలా బాగుంటుంది. ఎవరైతే గనక మోటివేషన్ వ్యవహారాలను చేస్తూ ఉంటారో అటువంటి వారికి బాగుంటుంది. స్పెక్యులేషన్స్ ద్వారా, షేర్ మార్కెట్ల ద్వారా, పెట్టుబడుల ద్వారా కూడా ధనుస్సు రాశి జాతకులు రెండు వేల ఇరవై ఆరులో మార్చి నుంచి మంచి లాభాలను చూస్తారు. పూర్వ రుణములని తీర్చుకునేటువంటి సంవత్సరముగా ఈ సంవత్సరం ఉంటుంది. అప్పులని చేయకండి. మధ్యవర్తిత్వం వహించేటువంటి పనులకి మీరు నాంది పలకకండి. అది ఎవరికైనా సరే, ఎటువంటి వారికైనా సరే, చాలా గొప్పవారైనా కఠిన పేదవాడికైనా సరే చేయకండి. ధర్మబద్ధమైనటువంటి నియమములతో జీవనాన్ని గనక ధనుసు రాశి జాతకులు గడపగలిగితే అపజయాలు మీ చెంతకి కూడా రావు. అలాగే కొంతమంది మిమ్మల్ని చూసి ఈర్ష్యపడేటువంటి వాళ్ళు మిమ్మల్ని చెడగొట్టడానికి మీ చుట్టూ చేరుతూ ఉంటారు. కాబట్టి మీ ఎదుగుదలనే మీరు హస్త్రంగా మార్చుకుని మీ కష్టాన్ని, మీ మేధశక్తిని, మీ బుద్ధిని ఒక ఆయుధంగా మార్చుకుని మిమ్మల్ని మీరు నిరూపించుకునేటువంటి సంవత్సరమే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం శ్రీ పరాభవనామ సంవత్సరం. ఈ సంవత్సరములో చాలా గొప్ప ఫలితాలని మీరు చూడబోతున్నారు.
జీవిత భాగస్వామితో అన్యోన్య దాంపత్యములో చాలా మార్పులు జూలై మాసం తర్వాత మీకు సంభవిస్తాయి. శుభకార్యాలలో మీ వంతు బాధ్యతను మీరు తీసుకుని నిర్వర్తించండి. బద్ధకాన్ని వీడండి. ముఖ్యంగా మద్యమాంసాలని సేవించేటువంటి ధనుస్సు రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క ఆహారానికి సంబంధించినటువంటి కొన్ని రోగాలు మీకు వ్యాప్తి చెందుతాయి. తద్వారా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఉన్న ధనమంతా కూడా ఒక్కొక్కసారి ఆవిరైపోతుందా, బాగా ఖర్చు అయిపోతుందని టెన్షన్ తీసుకుంటారు. దాంట్లో కోపం పెరగటము, ఆ కోపముతో బంధుమిత్రుల్ని, తల్లిదండ్రుల్ని, భార్యా పిల్లల్ని కూడా ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా మాట్లాడటం జరుగుతుంది. ఆవేశపూరితం. తర్వాత ఒక గంట ఆగి నిదానంగా కూర్చుని ఆలోచిస్తే, చీ ఏంటి నేనైనా ఇలా ప్రవర్తించాను అని పశ్చాత్తాపడుతూ ఉంటారు. ఈ సంవత్సరము శివారాధన మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సంవత్సరం మొత్తము కూడా శివుడిని ఎక్కువగా ఆరాధన చేయండి. అలాగే సోమవారము పూట మీకు తెలిసినటువంటి గోశాలలో గోవులకి కొంత సేవని చేయండి. కాయకూరలని కానీ పచ్చిగడ్డిని కానీ సమర్పణ చేయండి. తద్వారా ఎన్నో గొప్ప విశేషమైనటువంటి ఫలితాలని ధనుస్సు రాశి జాతకులు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పొందుతారు. భారతమాతాకి జై, జై గోమాత. సర్వే జనాః సుఖినో భవంతు.